హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఆత్మవిశ్వాసాన్ని ప్రేరణతో అమలు చేయడం. ఆత్మవిశ్వాసాన్ని ప్రేరణతో అమలు చేయడం ఒక శక్తివంతమైన ప్రక్రియ. ప్రేరణ అనేది మన అంతరంగంలో నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పుతుంది. మన లక్ష్యాలను చేరుకోవడంలో ప్రేరణ కీలక పాత్ర పోషిస్తుంది, ఎందుకంటే ఇది మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. ప్రేరణకు మూలం మన ఆశయాలు, గమ్యాలు మరియు వాటిని సాధించాలనే నిబద్ధత. ప్రేరణ పొందడం కోసం గొప్ప వ్యక్తుల జీవితాలను అధ్యయనం చేయడం, వారి దార్శకతను అనుసరించడం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ప్రతి విజయాన్ని చిన్నదిగా భావించకుండా దాన్ని ఆనందంగా స్వీకరించడం ప్రేరణకు దారితీస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని మరింత బలపరచడానికి మనలోని ప్రతిభను గుర్తించి ప్రతి క్షణం నమ్మకంతో ముందుకు సాగాలని మనసుకు నిత్య ప్రేరణ కలిగించాలి. ఆత్మవిశ్వాసాన్ని ప్రేరణతో అమలు చేయడం ద్వారా మీరు అసాధ్యమని భావించిన లక్ష్యాలను కూడా సాధించవచ్చు. Doctor A P J Abdul Kalam. Subscribe.